ఆదికాండము ముప్పై అధ్యాయము దేవుడు యాకోబుతో నీవు లేచి బేతేలునకు వెళ్ళి అక్కడ నివసించి నీ సహోదరుడైన ఏషావు ఎదుట నుండి నీవు పారిపోయినప్పుడు నీకు కనబడిన దేవునికి అక్కడ బలిపీఠమును కట్టుమని చెప్పగా యాకోబు తన ఇంటివారితోనూ తన యొద్దనున్నవారందరితోనూ మీ యొద్దనున్న అన్యదేవతలను పారవేసి మిమ్మను మీరు శుచిపరుచుకొని మీ వస్త్రములను మార్చుకొనుడి మనము లేచి బేతేలునకు వెళ్ళుదము నా శ్రమదనుమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమున నాకు తోడయుండిన దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పాను వారు తమ యొద్దనున్న అన్యదేవతలన్నిటినీ తమ చెవులనున్న పోగులను యాకోబునకు అప్పగింపగా యాకోబు శకెము దగ్గరనున్న మస్తకి వృక్షము క్రింద వాటిని దాచిపెట్టెను వారు ప్రయాణమైపోయినప్పుడు దేవుని భయము వారి చుట్టూన్న పట్టణముల మీద నుండెను గనుక వారు యాకోబు కుమారులను తరుమలేదు యాకోబును అతనితోనున్న జనులందరూ కనానులో లూజుకు అనగా బేతేలునకు వచ్చిరి అతడు తన సహోదరుని ఎదుట నుండి పారిపోయినప్పుడు దేవుడక్కడ అతనికి ప్రత్యక్షమాయను గనుక అక్కడ బలిపీఠమును కట్టి ఆ చోటికి ఏల్ బేతేలను పేరు పెట్టిరి రిప్కా దాది అయిన దెబోరా చనిపోయి బేతేలునకు దిగువనున్న సింధూర వృక్షము క్రింద పాతి పెట్టబడెను దానికి అల్లోను బాకు తను పేరు పెట్టబడెను యాకోబు పద్దనరాము నుండి వచ్చుచుండగా దేవుడు తిరిగి అతనికి ప్రత్యక్షమై అతన్ని ఆశీర్వదించెను అప్పుడు దేవుడు అతనితో నీ పేరు యాకోబు ఇక మీదట నీ పేరు యాకోబు అనబడదు నీ పేరు ఇస్రాయేలు అని చెప్పి అతనికి ఇస్రాయేలు అని పేరు పెట్టెను మరియు దేవుడు నేను సర్వశక్తిగల దేవుడను నీవు ఫలించి అభివృద్ధి పొందుము జనమును జనముల సమూహమును నీ వలన కలుగును రాజులను నీ గర్భవాసమును పుట్టెదరు నేను అబ్రహామునకును ఇస్సాకునకును ఇచ్చిన దేశము నీకిచ్చేదను నీ తరువాత నీ సంతానమునకు ఈ దేశమునిచ్చేదనని అతనితో చెప్పెను దేవుడు అతనితో మాట్లాడిన స్థలము నుండి పరమునకు వెళ్ళెను ఆయన తనతో మాటలాడిన చోట యాకోబు ఒక స్తంభము అనగా రాతి స్తంభము కట్టించి దానిమీద పానార్పణము చేసి దాని దానిమీద పోసెను తనతో దేవుడు మాటలాడిన చోటికి యాకోబు బేతేలను పేరు పెట్టెను వారు బేతేలు నుండి ప్రయాణమైపోయిరి యఫ్రాతాకు వెళ్ళు మార్గములో మరికొంత దూరము ఉన్నప్పుడు రాహేలు ప్రసవించుచు ప్రసవ వేదనతో ప్రయాసపడెను ఆమె ప్రసవము వలన ప్రయాసపడుచున్నప్పుడు మంత్రసాని ఆమెతో భయపడకుము ఇదియు నీకు కుమారుడగునని చెప్పెను ఆమె మృతి పొందెను ప్రాణము పోవుచుండగా ఆమె అతని పేరు బెనోని అనెను అతని తండ్రి అతనికి బెన్యామీను అని పేరు పెట్టెను అట్లు రాహేలు మృతి పొంది బెత్లహేమను యఫ్రాత మార్గమున పాతి పెట్టబడెను యాకోబు ఆమె సమాధి మీద ఒక స్తంభము కట్టించెను అది నేటి వరకు రాహేలు సమాధి స్తంభము ఇస్రాయేలు ప్రయాణమైపోయి మిగ్దల్ ఏదెరు కవతల తన గుడారము వేసెను ఇస్రాయేలు ఆ దేశంలో నివసించుచున్నప్పుడు రూబేను వెళ్ళి తన తండ్రి ఉపపత్ని అయిన బిల్హాతో శేణించాను ఆ సంగతి ఇస్రాయేలునకు వినబడెను యాకోబు కుమారులు పండ్రెండుగురు యాకోబు జ్యేష్ఠ కుమారుడు రూబేను షిమ్యూను లేవి యూద ఇస్సాకారు జబూలోను వీరు లేయా కుమారులు రాహేలు కుమారులు యోసేపు బెన్యామీను రాహేలు దాసి అయిన కుమారులు దాను నఫ్తాలి లేయా దాసి అయిన జిల్ఫా కుమారులు గాదు ఆషేరు వీరు పద్ధనరాములో యాకోబునకు పుట్టిన కుమారులు అబ్రహామును ఇస్సాకును యుండిన మమ్రేలో కిరియతర్బాకు తన తండ్రి అయిన ఇస్సాకునొద్దకు యాకోబు వచ్చెను అదే హెబ్రోను ఇస్సాకు బ్రతికిన దినములు నూట ఎనభై సంవత్సరములు ఇస్సాకు కాలము గడిచిన వృద్ధుడై ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యుతకు చేర్చబడను అతని కుమారులైన ఏశావు యాకోబులు అతని పాతిపెట్టిరి